ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో మందారం పువ్వు.
సింధూరం కలర్.
సింధూరం కలర్ ముద్ద మందారం. నేను ఈ వీడియో 2025 ఫిబ్రవరి 5 తీశాను.
చెట్టు నిండిపోతుందా ధన్విక? ఈ చామంతి పూలు కూడా పురుగే ఉంది. పిల్లతో పోపీరికి. అక్కడ అక్కడ అక్కడ.
అమ్మా, ఓ అమ్మా, ఇది ఏం పువ్వమ్మా?
మందారం పువ్వు చూడు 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 చూడు. కావాలా నీకు? కావాలా?
అవునా అమ్మా, బాగుంది. మనము జేజకు పెడదామా? జేజకు పెడదామా? పువ్వు పెడదామా జేజకు?
జేజ.
అమ్మో, మా చిన్నారి ధన్వికకు జేజకు పెట్టాలని తెలుసు పువ్వా. పెడదాం పెడదాం పెడదాం, జేజకు పెడదాం.
అక్కడ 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 అక్కడ. జేజ తీసుకుందామా?
సరేనా ధన్విక? ఓకే.